This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to Upfront News. బులెటిన్ల ముందుగా headlines. నేడు సీఎం రేవంత్ అధ్యక్షతన సిఎల్పి సమావేశం, స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చ. నేడు గుంటూరు జిల్లాకు పవన్ కళ్యాణ్, నంబూరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రాయశ్చిత దీక్ష. తిరుపతి లడ్డూపై రాజకీయం చేయడం దారుణం, జగన్పై అసత్య ప్రచారాలు చేస్తున్నారన్న చిర్ల జగ్గిరెడ్డి. రేపు బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం, తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. ఇవాళ సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్లోని ట్రైడెంట్ హోటల్లో జరిగే సమావేశానికి మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. రేవంత్ రెడ్డి స్థానంలో టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను నియమించిన తర్వాత తొలిసారిగా జరిగే ఈ సమావేశంలో పార్టీ ప్రభుత్వం మధ్య సమన్వయంపై చర్చ జరగనున్నట్టు తెలుస్తోంది. అలాగే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం జరగనుంది. ఇవాళ సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్లోని ట్రైడెంట్ హోటల్లో జరిగే సమావేశానికి మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. రేవంత్ రెడ్డి స్థానంలో టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను నియమించిన తర్వాత తొలిసారిగా జరిగే ఈ సమావేశంలో పార్టీ ప్రభుత్వం మధ్య సమన్వయంపై చర్చ జరగనున్నట్టు తెలుస్తోంది. అలాగే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you Srilatha. నేడు ఈ రోజు సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన హైదరాబాద్ లోని ట్రైన్ హోటల్ మాత్రం వేదికగా సాయంత్రం 4 గంటలకు మాత్రం భేటీ కానున్నారు. ఈ భేటీలో మాత్రం మంత్రులు అలాగే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరు హాజరున్నారు. సిఎల్పి మీటింగ్ ఈ రోజు జరిగిన నేపథ్యంలో మాత్రం రాష్ట్ర కాంగ్రెస్ అధినేతగా రేవంత్ రెడ్డి తర్వాత వేరే వారికి ఇచ్చిన తర్వాత ఈ రోజు మహేష్ కుమార్ గౌడ్ ఇచ్చిన తర్వాత నేడు మాత్రం ఈ సిఎల్పి సమావేశం మాత్రం మొదలుగా ప్రారంభం కానున్నది. ఇందులో మాత్రం ముఖ్యంగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు, ఎమ్మెల్సీలు అందరితో చర్చలు జరిపి రానున్న రోజుల్లో లోకల్లో జరిగే లోకల్ బాడీ ఎన్నికలకు ఎటువంటి ప్రణాళిక చేపడతాము, అంతేకాకుండా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీరితో ఎటువంటి ప్రణాళికలు చేపట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏ విధంగా నిర్ణయాలు ఇస్తుందో దాన్ని బట్టి స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ప్రజలు వాళ్ళకి మొగ్గు చూపేలా ఎటువంటి చర్యలు తీసుకోవాలని ఈరోజు చర్చించనున్నారు శ్రీలత.
సుధాకర్ గారు, అక్కడ మహేష్ కుమార్ గౌడ్ని టీపీసీసీ అధ్యక్షుడిగా నియమించిన తర్వాత తొలిసారిగా జరిగే సమావేశం కదా, దానిపై నేతలో ఎలాంటి ఉత్కంఠ నెలకొంది?
ఏదేమైనా మాత్రం గతంలో టీవీసీగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి అది వదిలిన తర్వాత ఈ రోజు మాత్రం మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు తీసుకొని సుమారు 15 రోజులు కాబోతుంది. 15 రోజుల తర్వాత మొదటిసారిగా సీఎల్పీ సమావేశం. ఇందులో మాత్రం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరు మాత్రం అందరూ కలిసికట్టుగా ఉండి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం, అంతేకాకుండా లోకల్ బాడీలో కూడా కాంగ్రెస్ పార్టీ పుంజుకోవాలి, సర్పంచ్ లో భారీ మేరతో గెలవాలి, ఈ కోణంలో మాత్రం చూసుకుంటాం. అంతేకాకుండా మాత్రం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు మీరు ముగ్గురు ఒకే దాటి ఉండొచ్చి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా కొనసాగుతుంది పరిపాలన వారిని చర్చించే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఏమైనా లోపాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ లోపాలను సరిదిద్దుకొని ముందుగా ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఏ పార్టీలు ఏమైనా అసహ్యంగా కార్యక్రమాలు జరగకుండా ముందుగానే ప్రణాళికలు చేయడానికి మాత్రం ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి తోటి టీపీసీసీ అధ్యక్షులు అలాగే మంత్రులు సమావేశం కానున్నారు.
ఓకే సుధాకర్, ఈ సమావేశంలో ఎలాంటి అంశాలపైన వీళ్ళు చర్చించనున్నారు?
ముఖ్యంగా చూసుకున్న మాత్రం ఈ రోజు సాయంత్రం ఈ సిఎల్పి సమావేశం మాత్రం ఒకటే అనుకుంటున్నారు. స్థానికంగా రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీ ఒకటే గవర్నమెంట్ ఫామ్ ఉంది కాబట్టి టీఆర్ఎస్ ఉంది కానీ బీజేపీ కానీ రాష్ట్రంలో వాళ్ళ బలోపేతం పెంచడం కోసం మాత్రం సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు బీజేపీ కానీ వీళ్ళు చేసే అంటే రానున్న ఎన్నికల్లో వీళ్ళు చేసే ప్రయోగాలకు వాళ్ళకు అంగదొక్కి వీళ్ళు ముందుకు వెళ్ళేసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ లోకల్ బాడీలో గెలవడం కోసం మాత్రం ప్లానింగ్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా మరో 2 నెలల్లో సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్ ఖచ్చితంగా మేమే గెలవాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కైవసం చేసుకోవాలి. గ్రామ స్థాయిలో సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్ కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తేనే కాంగ్రెస్ పార్టీకి పట్టుంది. అటువంటి కాంగ్రెస్ పార్టీ పట్టు కోల్పోయితే ఖచ్చితంగా నష్టం వాటిల్లిన ఉద్దేశంతో మాత్రం ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ సీఎల్పీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూర్చొని చర్చించడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ముందు ఎన్నికలు రాబోతున్నాయి అంటున్నారు కదా, దానిపైన ప్రచారం గురించి ఏమైనా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఖచ్చితంగా రానున్న అంటే అసలు రాష్ట్రంలో మాత్రం సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు ముందుగానే వస్తానుకున్నారు. కానీ ఎన్నికల షెడ్యూల్ ప్రకారం మాత్రం బీసీకి 40% ఇవ్వాలనే నేపథ్యంలో మాత్రం పోస్ట్ పోన్ జరిగింది. మరో నెల 15 రోజుల్లో మాత్రం తెలంగాణ రాష్ట్రం మాత్రం సర్పంచ్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మాత్రం ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ టీపీసీసీ అధ్యక్షులు, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ ఒకదారి కూర్చొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి సంఘటనలు జరగకుండా, అంటే కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన వ్యక్తి ఖచ్చితంగా గెలవాలి, అతను ఓటమి పాలు కాకుండా, అంతేకాకుండా సంక్షేమ పథకాలు ఆయా గ్రామాల్లో కరెక్ట్ అందుతున్నాయా లేదా అనే విధంగా అనేక కోణంలో వెళ్ళి ఖచ్చితంగా సాధారణ పౌరులకు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న సంక్షేమ పథకాలు అందాలి. బరిలో ఎవరున్నారో కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళకి గెలిచే విధంగా మాత్రం చర్చలు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా మాత్రం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పట్టు కోల్పోకుండా ఉండడం కోసం మాత్రం ఎటువంటి ప్రణాళిక చేయడానికి ముందుకు అనుకోవచ్చు Srilata.
Okay, thank you Sudhakar. నేటి నుంచి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష చేపట్టనున్నారు. మొత్తం 11 రోజుల పాటు దీక్ష చేయనున్నారు. గుంటూరు జిల్లా నంబూరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్షను ప్రారంభించనున్నారు. దీక్ష తర్వాత తిరుమలకు వెళ్లనున్నారు. అయితే తిరుమల లడ్డూ తయారీలో జంతువుల నూనె కలవడంపై మనస్తాపం చెందిన పవన్ కళ్యాణ్ ఈ దీక్షను ప్రారంభించారు.
నేటి నుంచి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టనున్నారు. మొత్తం 11 రోజుల పాటు దీక్ష చేయనున్నారు. గుంటూరు జిల్లా నంబూరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్షను ప్రారంభించనున్నారు. దీక్ష తర్వాత తిరుమలకు వెళ్లనున్నారు. అయితే తిరుమల లడ్డూ తయారీలో జంతువుల నూనె కలవడంపై మనస్తాపం చెందిన పవన్ కళ్యాణ్ ఈ దీక్షను ప్రారంభించారు. కాకినాడ జిల్లాలోని అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయాన్ని ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రసాదం తయారీలో వినియోగించే పదార్థాల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆలయంలోని రికార్డ్స్, ప్రసాదం తయారీలో వినియోగించే పదార్థాలను పరిశీలించారు. అంతేకాకుండా నెయ్యి నాణ్యతపై ల్యాబ్లు ఇస్తున్న నివేదిక పత్రాలను కూడా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ పరిశీలించారు.
ఇది ఓపెన్ చేసి కమిట్ అవ్వండి. వాళ్ళు ఏంటంటే లోకల్ సర్కంస్టెన్స్ని బట్టి, ప్రాక్టీస్ని బట్టి వాళ్ళు అంచనాగా వాళ్ళు
ప్రజెంట్ మనకి ఎంత వస్తుందండి? మంత్కి ఎంత సప్లై చేస్తున్నాం?
మంత్కి స్టాక్ రిజిస్టర్ ఇది కూడా మనకి 2023 నుంచి కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారమ్మా. అంటే not only 1000, ఒక 9 ఐటమ్స్ ఎక్కువ రిక్వైర్మెంట్.
ప్రసాదానికి వాడే షుగర్
అంటే ఈ ఇప్పుడు రైతు డైరీ మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? అంతకుముందు ఏ డైరీ మనకు సప్లై చేసేది?
అంటే అంతకుముందు యాక్చువల్గా మనకు అంతకుముందు పూర్వం విజయ విశాఖ సంఘం, యాక్చువల్గా మొదట్లో సంఘం డైరీ ఇది ఏనాలండి? ఇది.
కింద మెట్లు మెట్లు.
కూటమి ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు జగన్పై అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. మంచి ప్రభుత్వాన్ని ప్రజలు చెప్పాలి, కానీ మీకు మీరే మీటింగులు పెట్టుకొని చెప్పుకోకూడదన్నారు. తిరుపతి లడ్డుపై రాజకీయం చేయడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వానికి అంత నిబద్ధత ఉంటే ఇన్ని ఏం చేశారని చిర్ల జగ్గిరెడ్డి ప్రశ్నించారు.
చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినట్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించమని అడుగుతున్నాడు. ఎవరు తప్పు చేసినా వాళ్ళు తేలుస్తారు కదా. మీకేమైనా దమ్ము సత్తా ఉంటే దాని మీద మాట్లాడాలి, దాని మీద మీరు వెంటనే డెసిషన్ తీసుకోండి. 23వ తారీఖులో మీరు నిద్రపోయారు. వాళ్ళు ఇప్పుడన్నా నిద్ర లేవండి కోరుతున్నాం. ఇప్పుడన్నా నిద్ర లేచి మీరు చక్కగా విచారణ చేపట్టమని కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినట్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించమని అడుగుతున్నాడు. ఎవరు తప్పు చేసినా వాళ్ళు తేలుస్తారు కదా. మీకేమైనా దమ్ము సత్తా ఉంటే దాని మీద మాట్లాడాలి, దాని మీద మీరు వెంటనే డెసిషన్ తీసుకోండి. 23వ తారీఖులో మీరు నిద్రపోయారు. వాళ్ళు ఇప్పుడన్నా నిద్ర లేవండి కోరుతున్నాం. ఇప్పుడన్నా నిద్ర లేచి మీరు చక్కగా విచారణ చేపట్టమని కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినట్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించమని అడుగుతున్నాడు. ఎవరు తప్పు చేసినా వాళ్ళు తేలుస్తారు కదా. మీకేమైనా దమ్ము సత్తా ఉంటే దాని మీద మాట్లాడాలి, దాని మీద మీరు వెంటనే డెసిషన్ తీసుకోండి. 23వ తారీఖులో మీరు నిద్రపోయారు. వాళ్ళు ఇప్పుడన్నా నిద్ర లేవండి కోరుతున్నాం. ఇప్పుడన్నా నిద్ర లేచి మీరు చక్కగా విచారణ చేపట్టమని కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినట్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించమని అడుగుతున్నాడు. ఎవరు తప్పు చేసినా వాళ్ళు తేలుస్తారు కదా. మీకేమైనా దమ్ము సత్తా ఉంటే దాని మీద మాట్లాడాలి, దాని మీద మీరు వెంటనే డెసిషన్ తీసుకోండి. 23వ తారీఖులో మీరు నిద్రపోయారు. వాళ్ళు ఇప్పుడన్నా నిద్ర లేవండి కోరుతున్నాం. ఇప్పుడన్నా నిద్ర లేచి మీరు చక్కగా విచారణ చేపట్టమని కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్
కూటమి ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు జగన్పై అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. మంచి ప్రభుత్వాన్ని ప్రజలు చెప్పాలి, కానీ మీకు మీరే మీటింగులు పెట్టుకుని చెప్పకూడదన్నారు. తిరుపతి లడ్డుపై రాజకీయం చేయడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వానికి అంత నిబద్ధత ఉంటే ఇన్ని రోజులు ఏం చేశారని చిర్ల జగ్గిరెడ్డి ప్రశ్నించారు.
ఎవరు తప్పు చేసినా వాళ్ళు తేలుస్తారు కదా. నీకేమైనా దమ్ము సత్తా ఉంటే దాని మీద మాట్లాడాలి, దాని మీద.
చిత్తూరు జిల్లా పలమనేరులో అక్రమ టపాసుల నిల్వలపై పోలీసులు దాడులు చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ దాడులు చేసినట్లు పోలీసులు తెలిపారు. పట్టణంలోని అయ్యాకన్ను వీధిలో ఓ ఇంట్లో భారీ మొత్తంలో నిల్వ ఉంచిన టపాసులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సిఐ నరసింహారాజు తెలిపారు.
వీళ్ళు ఎవరో చిత్తూరు వాళ్ళు అంట. తీయలే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ఓడలరేవు, కోమరిజీపట్నం బీచ్లలో స్వచ్ఛ సాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమం నిర్వహించారు. మత్స్యకార సంక్షేమ సమితి హైదరాబాద్ ఇన్క్వైస్ సంయుక్త ఆధ్వర్యంలో బీచ్లలో ఉన్న చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలను పూర్తిగా తొలగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ 1 నుంచి స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రారంభమైందన్నారు. ఇందులో భాగంగా ఓడలరేవు, కోమరిజీపట్నం బీచ్లలో ఈ కార్యక్రమం నిర్వహించామని వారు తెలిపారు.
సెప్టెంబర్ 21 స్వచ్ఛ భారత్ సురక్షిత సాగర్ కార్యక్రమానికి మత్స్య సహకార సంఘం సమితి మరియు ఇన్కాయిస్ వారి ఆధ్వర్యంలో మనకు ఓడలరేవు బీచ్లో స్వచ్ఛత ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దానికి fisheries department, BVC college students, తర్వాత ఇన్కాయిస్ సైంటిస్టులు సహకారంతో మత్స్య సహకార సంక్షేమ సమితి వాళ్ళు కూడా కలిపి బీచ్ క్లీనింగ్ చేయడం జరిగింది.
నమస్తే, నా పేరు అన్నపూర్ణయ్య. నేను హైదరాబాద్లో ఉన్న Indian National Centre for Ocean Information Services, Ministry of Earth Sciences వాళ్ళ ఆ శాఖలో పనిచేస్తున్న ఒక సైంటిస్ట్ని. సెప్టెంబర్ 21ని ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే అనే ఒక యాక్టివిటీని మనం గత కొంతకాలంగా చేసుకుంటున్నాం.
ఆ సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొత్తం 45 బీచ్ల్లోనూ కూడా coastal cleanup activity with the help of community యొక్క సహాయ సహకారాలతోటి చేయడం జరిగింది. ఇంకా ఈ ఆధ్వర్యం వహిస్తూ మత్స్యకారుల సేవా సంఘం వాళ్ళ
మత్స్యకార సంక్షేమ సమితి.
మత్స్యకార సంక్షేమ సమితి వారి సహకారంతో ఈ యాక్టివిటీ ఈరోజు ఇక్కడ ఓడలరేవు ప్రాంతంలో చేయడం జరిగింది. ఈ యాక్టివిటీ సందర్భంగా బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి విద్యార్థులు, జిల్లా పరిషత్ స్కూల్ నుంచి కొంతమంది విద్యార్థులు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి అధికారులు, మెరైన్ పోలీస్ నుంచి కొంతమంది అధికారులు, అలాగే ఎంఎస్ఎస్ తరఫున కొంతమంది వాలంటీర్గా వచ్చి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఒక దగ్గర దగ్గర 300 మంది ఇక్కడ గుమిగూడి మేము ఈ కార్యక్రమం చేసి విజయవంతం చేశాం.
ఈరోజు సెప్టెంబర్ 21 స్వచ్ఛ భారత్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఏఎన్ఎం విధుల్లో నిర్లక్ష్యం వహించింది. సోమదేవరపాలెం గ్రామానికి చెందిన గర్భిణీ యువతికి ఆరోగ్య స్థితిగతులను పట్టించుకోలేదని బాధిత మహిళా బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే 6 నెలలు నిండిన తర్వాత 7వ నెలలో అబార్షన్ అయిందని యువతి తెలిపింది. తనకు ఎలాంటి సూచనలు, సలహాలు ఇవ్వలేదని చెప్పింది. కాగా దీనిపై ఉన్నతాధికారులు స్పందించి వెంటనే ఏఎన్ఎం చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు.
అబార్షన్ ఎప్పుడు చేయించేసుకున్నావు?
నా 5వ తారీఖున సెట్ అంటే ఏంటి ఆగస్టు 5.
ఆగస్ట్ 5 చేయించేసుకున్నావు. కనీసం మరి నేను ఇంజక్షన్ చేశాను నీకు, స్కానింగ్ రిపోర్ట్లు అవి చూసి బేబీ వెయిట్ ఎంత ఉందో అన్నీ చెప్పాను నేను.
అవును.
మరి నాకు కనీసం మేడం గారు నేను ఎలా అబార్షన్ చేయించుకున్నానని చెప్పాలి కదా నాకు.
అంటే చెప్పాను కదండి, ఫోన్ లేదండి. అప్పటికే అబార్షన్ చేయించుకున్నానండి. అబార్షన్ చేయించుకున్న తర్వాత ఇంట్లో గొడవ జరిగిందండి.
ఎప్పుడో వచ్చేసాం గమ్ముతో.
ఇంట్లో గొడవ అది ఇది కొంచెం తలకాయ పోట్ల మీద ఉందంట. ఇప్పుడే కొంచెం ఇలా రిలీఫ్ అయ్యామండి. మొన్నటి వరకు కేసులు ఉన్నాయండి.
అవునులేరు, ఇప్పుడు నీకు బాగాలేదు, కనీసం నాకు మాట చెప్పావు అనుకో, నేను అబార్షన్ ఏదో చేసుకుంటాను కదా.
అదే తప్పు నా దగ్గర నుంచి చెప్పకపోవడం తప్పు నాదండి. అంటే ఫోన్ లేదు, అంటే ఏమి చేద్దామన్నా ఫోన్ లేదు నా దగ్గర.
ఆ రోజు నువ్వు స్కానింగ్ రిపోర్ట్లు కూడా చూపించావు నువ్వు నాకు కదా, మీ ఇంటికి వచ్చాను కదా నేను, అక్కడ నలుగురు ఆడవాళ్ళతో కలిసి ఫోటో కూడా తీసుకున్నాను కదా, మాట్లాడాను.
అవును చూపించాను. అవును వచ్చారు. అవును తీసాను.
స్కానింగ్ రిపోర్ట్లు పట్టరా అంటే ఏమన్నా కరెంట్ లేదండి, తర్వాత పంపిస్తానండి అని అన్నావు.
ఆ తర్వాత పంపించిన తర్వాత
ఈవిడేమో గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిందా లేదా నీకు ఎన్నోసార్లు ఫోన్ చేసి అడిగితే తీసుకెళ్ళలేదండి అని అన్నావు నువ్వు.
ఒకసారి తీసుకెళ్ళిందని చెప్పాను.
తర్వాత నేనే వెళ్ళలేదండి నాకు బాగాలేక అని అన్నావు కదా.
అవునండి అవును.
అసలు నువ్వు మీ అత్తగారు ఏమంటుంది, నువ్వు కడుపుతోటే లేవని చెప్పాను అంటుంది మీ అత్తగారు ఇప్పుడు.
వాళ్ళకి చెప్పలేదు, మా ఆయనతో చెప్పానండి ఇలాగని. పనిచేసి.
అబార్షన్ ఎప్పుడు చేయించేసుకున్నావు?
Kakinada Rangaraya medical college senior professor ఉమామహేశ్వరరావుపై జనసేనకు చెందిన ఎమ్మెల్యే పంతం నానాజీ దౌర్జన్యానికి దిగారు. నానాజీ ఆయన అనుచరులు బూతులతో రెచ్చిపోయారు. ఎలాంటి అనుమతులు లేకుండా రంగారాయ మెడికల్ కాలేజీ గ్రౌండ్లో సుమారు 2.5 నెలల నుంచి వాలీబాల్, ఇతర గేమ్లను పంతం నానాజీ అనుచరులు ఆడుతున్నారు. తమ గ్రౌండ్ను వాడుకోవద్దంటూ సిబ్బంది పలుమార్లు వారిని కోరినప్పటికీ వినిపించుకోలేదు. దీంతో ఈ విషయాన్ని మెడికల్ కాలేజీ స్పోర్ట్స్ వింగ్ కు వైస్ చైర్మన్ గా వ్యవహరిస్తున్న ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావు దృష్టికి తీసుకెళ్లారు. అయితే అనుచరులను ఉమామహేశ్వరరావు అడ్డుకోవడంతో కాలేజీకి చేరుకొని దౌర్జన్యానికి పాల్పడ్డారు. బూతులతో రెచ్చిపోయారు.
ఇవి bulletin updates. Keep watching for.
This program is sponsored by Thrill City Hyderabad.